అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపు ఏకాదశి. తులసికి సంబంధించిన ఈ పరిహారాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగ సంతోషంగా ఉండొచ్చు. ఏకాదశి రోజున లక్ష్మీదేవి తులసికి సంబంధించిన కొన్ని పరిహారాలు చేయడం ద్వారా సంతోషిస్తుంది. ఏకాదశి రోజున తులసికి సంబంధించిన ఏ ఏ పరిహారాలు పాటించాలో తెలుసుకోండి. పుష్యమాసంలోని శుక్లపక్షం ఏకాదశి నాడు పుష్యపుత్రద ఏకాదశి ఉపవాసం ఉంటుంది. పుష్యపుత్రద ఏకాదశి వ్రతం జనవరి పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వచ్చింది. ఏకాదశి ఉపవాసం విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. ఏకాదశి రోజున తులసి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. తులసి మొక్కను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఏకాదశి ఉపవాసం విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. ఏకాదశి రోజున తులసిని పూజిస్తే విష్ణువుతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఏకాదశి రోజున తులసికి సంబంధించిన కొన్ని పరిహారాలు చేయడం వల్ల జీవితంలో సుఖసంతోషాలు, సౌభాగ్యాలతో పాటు ఆర్థిక ఆనందం లభిస్తుంది. పుష్యపుత్రద ఏకాదశి నాడు తులసికి సంబంధించిన పరిహారాలు తెలుసుకోండి. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఏకాదశి రోజున తులసి ఎరుపు దారాన్ని కట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల విష్ణువు ప్రసన్నం అవుతాడని నమ్ముతారు. ఏకాదశి రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి తులసికి అలంకరణ వస్తువులను సమర్పించాలి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి పొందాలంటే ఏకాదశి రోజున స్నానమాచరించి ధ్యానం చేసిన తర్వాత విష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. పూజ సమయంలో పచ్చి ఆవు పాలలో తులసి మంజరిని కలిపి విష్ణుమూర్తికి అభిషేకం చేయాలి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఏకాదశి రోజున విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి మంజరి యుక్త ప్రసాదం సమర్పించాలి. ఏకాదశి రోజున తులసిపై పదకొండు, ఇరవై ఒక్క, యాభై ఒక్క దీపాలు వెలిగించి తులసి చాలీసా పయించాలి. ఇలా చేయడం వల్ల ఉద్యోగంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. ఏకాదశి రోజున తులసి మొక్కను దానం చేయడం వల్ల సంపద పెరుగుతుంది. ఏకాదశి తులసి నియమాలు. శాస్త్రాల ప్రకారం ఆదివారం ఏకాదశి నాడు తులసిని విచ్ఛిన్నం చేయకూడదు. కాబట్టి తులసిని వాడాలంటే ఏకాదశికి ముందే తులసి దళాలను తెంపవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.